Hi friends, my name is Gabbiti Bindu. Welcome to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏమిటంటే kalki 2898 AD. అసలు ఎవరి అశ్వత్థామ? కల్కిలో అమితాబ్ పాత్రపై రివ్యూ చూద్దాం. ఓకేనా friends, come on. Pan India star Prabhas నటిస్తున్న kalki 2898 AD సినిమాలో అమితాబ్ బచ్చన్ పాత్రను నిన్న రివీల్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అశ్వత్థామ పాత్రలో బిగ్ బి కనిపించబోతున్నారు. మరి పురాణాల ప్రకారం ఈ అశ్వత్థామ ఎవరు, ఆయన శాపం ఏమిటి, వివరాలు ఇప్పుడు మనం కొంత తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? రామాయణ మహాభారతాలు కేవలం ఇతిహాసాలే కాదు, మన చారిత్రక గ్రంథాలు కూడా అని అన్నది హిందువులు మనం బలంగా నమ్మే మాట. అయితే రామరావణ యుద్ధం, కురుక్షేత్ర మహాసంగ్రామం నిజంగా జరిగాయంటూ ఇదిగో ఆధారాలంటూ ఎంతోమంది చరిత్రకారులు బయటపెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఇవి కేవలం ఇతిహాసాలు మాత్రమే అంటూ కొట్టిపారేసే నాస్తికులు కూడా ఎంతోమంది ఉన్నారు. కానీ ఇది నిజమా అబద్ధమా అనే వాదనను పక్కన పెడితే మంచిని పంచే, ధర్మాన్ని పెంచే ప్రతి గ్రంథము కూడా ఆచరణీయమే అనేది ముమ్మాటికి నిజం. అయితే ఈనాటి ఇన్స్టాగ్రామ్ యుగంలో ఎంతమంది పిల్లలకి రామాయణ మహాభారతం గురించి తెలుసు? అసలు ఎంతమంది తల్లిదండ్రులు వారికి నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు అనేదే పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ మనం చెయ్యని ఈ మంచి పనిని ఇటీవల కాలంలో సినిమాలు కొన్ని చేస్తున్నాయి. అవును, మొన్న మొన్ననే వచ్చినటువంటి హనుమాన్ సినిమా దీనికి చక్కటి ఉదాహరణ. Super man, spider man, bat man, ఆ మ్యాన్, ఈ మ్యాన్, he man అంటూ ఫారిన్ హీరోల వెంట పరిగెత్తే మన పిల్లలతో జై హనుమాన్ అనిపించింది ఈ చిత్రం. మోడ్రన్ ఆలోచనలకి పురాణాలు లింక్ చేస్తూ సరికొత్తగా ఈ సినిమాను తీర్చిదిద్దాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. ఇప్పుడు అదే పని మరొక యంగ్ డైరెక్టర్ నాగశ్విన్ కూడా చేస్తున్నారు. మహాభారతంలోని పాత్రలను నేటి కలియుగానికి లింక్ చేస్తూ kalki 2898 AD అనే ఒక సరికొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు. తాజాగా ఈ చిత్రంలోని అశ్వత్థామ పాత్రను పరిచయం చేస్తూ ఒక గ్లింప్స్ని రిలీజ్ చేశారు. ఈ పాత్రలో అమితాబ్ బచ్చన్ అద్భుతంగా కనిపించారు. మరి అసలు ఈ అశ్వత్థామ ఎవరు, ఈ గ్లింప్స్తో డైరెక్టర్ ఏం హింట్స్ ఇస్తున్నారు అనే వివరాలు ఇప్పుడు మనం కొంత తెలుసుకుందాం. ద్వాపర యుగం నుంచి దశావతారం కోసం ఎదురు చూస్తున్నాను, ద్రోణాచార్య తనయుణ్ణి, నా పేరు అశ్వత్థామ అంటూ ఈ గ్లింప్స్లో అమితాబ్ బచ్చన్ చెప్పుకొచ్చారు. ఈ వీడియోలో శివలింగానికి నమస్కరిస్తూ బిగ్ బి కనిపించారు. ఇంతలో ఒక కుర్రాడు మీరు ఎవరు, ఈ గాయాలు ఎలా అయ్యాయి అంటూ అడుగుతూ ఉండగా ఆ శివలింగం మీద పడే నీటి చుక్కలు సడన్గా ఆగిపోతాయి. అంతే, వెంటనే పైకి లేచి నా సమయం ఆసన్నమైనది, నా అంతిమ యుద్ధానికి సమయం ఆసన్నమైనది అంటూ అమితాబ్ చెప్తారు.
ఇలా చిన్న వీడియోతో చాలా పెద్ద ప్రశ్నలనే సంధించారు డైరెక్టర్ నాగశ్విన్. వాటికి డీటెయిల్స్ ఆన్సర్లను మనం ఇప్పుడు కొంత తెలుసుకుందాం. అసలు ఎవరి అశ్వత్థామ? పాండవులు కౌరవులు గురువైనటువంటి ద్రోణాచార్యుడు తనయుడే ఈ అశ్వత్థామ. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అశ్వత్థామ పోరాటం గురించి ఎంతో గొప్పగా వర్ణించారు. 64 కళల్లో ప్రావీణ్యుడైనటువంటి అశ్వత్థామ ఆ యుద్ధంలో కౌరవుల తరఫున పాండవులపై అలుపెరగని యుద్ధం చేశాడు. కానీ యుద్ధంలో పాండవులు గెలిచిన తర్వాత ఆగ్రహంతో ఒక పెద్ద తప్పు చేశాడు. పాండవులను అంతం చేసేందుకు బయలుదేరిన అశ్వత్థామ వారి కుమారులైనటువంటి ఉప పాండవులను నిద్రలోనే గొంతు కోసి చంపేస్తాడు. అంతటి దుర్మార్గాన్ని చేసినందుకు అశ్వత్థామను కృష్ణుడు శపిస్తాడు. నీకు మృత్యువంటే భయం లేదు కదా అశ్వత్థామ, నీ నుంచి నీ మృత్యువును నేను తీసేసుకుంటున్నాను. నువ్వు అమరుడివి అవ్వాలని నేను నిన్ను శపిస్తున్నాను. నీ శరీరంలోని అణువణువు రగులుతుంది. ప్రతి అణువు నుంచి చీము రక్తము స్రవిస్తాయి. నిన్ను సమీపించే సాహసం ఎవ్వరూ చెయ్యరు అశ్వత్థామ. ఏకాకివై కాలాంతం వరకు పృథ్వీలోనే కొండల్లో కోనల్లో అలమటిస్తూ ఉంటావు. ప్రతి క్షణం మృత్యువుకై పరితపిస్తూ ఉంటావు. అప్పటికీ కూడా నీకు మృత్యువనేది ప్రాప్తించదు అంటూ కృష్ణుడు శపించడంతో అశ్వత్థామ అమరుడైపోతాడు. పురాణాల ప్రకారం ఇప్పటికీ కూడా అశ్వత్థామ చిరంజీవిగా ఈ భూమిపైనే తిరుగుతూ ఉన్నాడని నమ్ముతూ ఉంటారు. అయితే మరి అశ్వత్థామకి కల్కికి లింక్ ఏమిటి అనే ప్రశ్నకి కూడా కల్కి పురాణంలో సమాధానం ఉంది. అశ్వత్థామతో పాటు ఈ భూమిపై మొత్తం 7 చిరంజీవులు ఉన్నారు. అందులో పరశురాముడు, కృపాచార్యుడు, వ్యాస, అశ్వత్థామ వీరంతా కల్కిని చూసేందుకు శంభల అనగా హిమాలయాల్లోని దేవతల నగరం అనే నగరానికి వస్తారని కలికి పురాణం చెబుతోంది. వీళ్ళు నలుగురూ కలిసి కలికి ధర్మ సంస్థాపనలో సహాయం చేస్తారని, వారే కలికికి ఆ పేరు పెడతారని పురాణాల్లో ఉంది. అంతేకాకుండా పరశురాముడు స్వయంగా కలికికి అన్ని విద్యలు నేర్పి గురువుగా ఉంటాడని రాసి ఉంది. కలియుగం చివరిలోనే లేదా ధర్మం అదుపు తప్పినప్పుడు కలికి వస్తాడని, ధర్మ సంస్థాపన చేస్తాడని చెబుతూ ఉంటారు. దీని ప్రకారమే కలికి నుంచి వచ్చిన గ్లింప్స్లో శివలింగంపై నీళ్లు పడేంత వరకు అశ్వత్థామ ప్రశాంతంగా ఉంటాడు. కానీ నీళ్లు పడడం ఆగిపోయిన వెంటనే నా సమయం ఆసన్నమైనది అంటూ పైకి లేస్తాడు. దీని అర్థం కల్కిని కలిసే సమయం ఆసన్నమైనదని. అందుకే వెంటనే అశ్వత్థామ లేచి నా అంతిమ యుద్ధానికి సమయం వచ్చేసింది అంటూ బయలుదేరతాడు. ఇలా కలికి సినిమాలోని ఒక్కో పాత్రను పరిచయం చేస్తూ గ్లింప్స్ను రిలీజ్ చేయబోతోంది మూవీ టీం. ఏది ఏమైనా మన పురాణాలను పిల్లలకు అర్థమయ్యేలా మోడ్రన్ టచ్ ఇచ్చి ఇలా చూపించడం కొంతవరకు మంచిదే. ఎందుకంటే ఇలాగైనా వాళ్ళు మన ఇతిహాసాల గురించి తెలుసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి అయితే వివరాలు ఇవే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.